నమస్తే KADAPA VARTHA. Kadapa corporation mayor Suresh Babu తొలగింపుపై హైకోర్టు stay విధించింది. సింగిల్ జడ్జి తీర్పును హైకోర్టు ధర్మాసనం నిలుపుదల చేసింది. కడపలో మహానాడు జరుగుతున్న వేళ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పైన స్టే విధించడం రాజకీయంగానూ కొత్త చర్చకు కారణమవుతోంది. వైసీపీకి ఇది పెద్ద రిలీఫ్ గా మారింది. ఇప్పుడు స్టే ఆదేశాలపైన ప్రభుత్వం ఏ రకంగా స్పందిస్తుందన్నది కీలకంగా మారుతోంది. మేయర్ బాధ్యతల నుంచి ఆయన తొలగిస్తూ పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి ఇచ్చిన ఉత్తర్వులపై స్టే విధించింది. తొలగింపు జీవోను సస్పెండ్ చేయాలంటూ సురేష్ బాబు వేసిన అనుబంధ పిటిషన్ ను కొట్టివేస్తూ సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును నిలుపుదల చేసింది. కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఇప్పటికే న్యాయస్థానం ఆదేశించింది. ఈ మేరకు హైకోర్టు ధర్మాసనం ఉత్తర్వులు ఇచ్చారు. తనను మేయర్ పదవి నుంచి తొలగిస్తూ ఈ నెల పద్నాలుగున ఇచ్చిన ఉత్తర్వులను సవాల్ చేస్తూ సురేష్ బాబు హైకోర్టులో అత్యవసర పిటిషన్ దాఖలు చేశారు. ఈ వాద్యం విచారణ సమయంలో పిటిషన్ తరపున న్యాయవాది విఆర్ రెడ్డి కొవ్వూరి వాదనలు వినిపించారు. వివరణ ఇచ్చేందుకు సమయం కోరిన పిటిషనర్ వినతిని పరిగణలోకి తీసుకోకుండానే పదవి నుంచి తొలగిస్తూ ఉత్తర్వులు ఇచ్చారన్నారు. పురపాలక శాఖ తరపున ప్రభుత్వ న్యాయవాది, కడప ఎమ్మెల్యే మాధవి తరపున సీనియర్ న్యాయవాది ఆదినారాయణరావు వాదనలు వినిపిస్తూ మేయర్గా బాధ్యతలు నిర్వహిస్తున్న పిటిషనర్ తన పదవిని దుర్వినియోగం చేశారన్నారు. తన కుటుంబ సభ్యులకు చెందిన వర్ధిని కన్స్ట్రక్షన్స్ కంపెనీకి పనులు కేటాయింపు విషయంలో తనకు తెలియదన్న పిటిషన్ వాదనలో అర్థం లేదన్నారు. పిటిషనర్ కు నోటీసులు ఇచ్చి వివరణ తీసుకున్న తర్వాతే ముఖ్య కార్యదర్శి తొలగింపు ఉత్తర్వులు ఇచ్చారన్నారు. దీనిలో జోక్యం చేసుకోవద్దని అభ్యర్థించారు. ఈ వాదనలను పరిగణలోకి తీసుకున్న న్యాయమూర్తి పిటిషనర్ వేసిన అనుబంధ పిటిషన్ ను కొట్టివేశారు. కాగా ఇప్పుడు ధర్మాసనం ఇచ్చిన ఉత్తర్వులు వైసీపీకి చాలా మేలు జరిగే అవకాశం ఉంది. అదేవిధంగా మేయర్ సురేష్ బాబును తొలగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవోను కూడా రద్దు చేస్తున్నట్లు జీవో విడుదల చేసినట్టు తెలుస్తోంది.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.